అక్రమదారులపై ఖబర్దార్ భూ అక్రమదారులారా, ఖబర్దార్ భూ అక్రమదారులారా, ఖబర్దార్ భూ అక్రమ.
పెద్దపల్లి జిల్లాలో మంత్రి మండలంలో కాకర్లపల్లి దళితులకు రెడ్డి చెరువు దగ్గర 16 ఎకరాల భూమిని గత 40 సంవత్సరాల కిందట ప్రభుత్వం సీలింగ్ భూమిని అలాట్మెంట్ చేసింది. ఇవాళ రికార్డులో కూడా వాళ్ళ పేరుతో అలాట్మెంట్ చేసినట్టు కూడా రికార్డులో కూడా కనిపిస్తుంది. గతంలో దళితులు అక్కడ సాగు చేసుకొని వ్యవసాయం చేసుకున్న పరిస్థితి ఉంది. కాలక్రమంలో వాళ్ళ ఆర్థిక పరిస్థితి, పనిముట్లు లేకపోతే వాళ్ళ ఆరోగ్య స్థితుల వలన వాళ్ళు కొంతకాలం వ్యవసాయం చేసుకోకపోవడంతో అక్కడ ఉండే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది దాన్ని ఆక్రమించి దాన్ని గట్టాలుగా పోసుకొని దాన్ని అమ్మటానికి ప్రయత్నం చేస్తే కాకర్లపల్లి దళితులు అడ్డుకొని ఇప్పటికే కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి మరి లెటర్స్ ఇవ్వటం అనేది జరిగింది. మరి ప్రభుత్వం కూడా వచ్చి ఇది సీలింగ్ భూమి అని మార్కింగ్ చేసి మరి పోలు నాటినప్పటికీ బోర్డు పెట్టినప్పటికీ దుర్మార్గంగా బెదిరింపు చర్యలతోటి మేమే చేస్తాం మా భూముల దగ్గరికి వస్తే అని ఇవాళ అక్రమ దారులు ఇవాళ దాన్ని అడ్డుకునే పరిస్థితి చేస్తున్నారు. కాబట్టి దాన్ని వెంటనే అక్కడ కాకర్లపల్లి దళితులకు ఆ భూమిని పంచాలని సిపిఎం పార్టీ ఇవాళ ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వటం అనేది జరిగింది. అదేవిధంగా కమార్పూర్లో కూడా మరి అక్కడ కమాన్పూర్ కేంద్రంలో ఉండే ఇబ్రాహిం చెరువు అని అది ఏరియాసు మరి పోచమ్మ కుంట చెరువు కూడా అక్కడ దళితులు కొంతమంది ఇల్లేసుకొని అనేక సంవత్సరాల నుంచి ఉంటున్నారు. ఆ చెరువు కింద దాదాపు 80 ఎకరాల సాగు భూమి దళితులకు ఇవాళ సాగు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. అక్కడికి సంబంధించి కూడా మరి రావుసు సామాజిక వర్గం కూడా ఆ చెరువును పట్టాలు చేసుకొని ఆ చెరువును పూడ్చి అందులో విలువైన బంగ్లాలు, కోట్లాది రూపాయలు విలువైన బంగ్లాలు కట్టి ఇవాళ ప్రభుత్వానికి కిరాయి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకోసమే ఆ దళితుల సాగు భూమును మరి రక్షించాలంటే కుంట యథావిధిగా ఉండాలి, ఆ పట్టాదారుల యొక్క పట్టాలను రద్దు చేయాలని ఇవాళ దళితులు కలెక్టర్ గారికి, కమాన్పూర్ సంబంధించిన దళితులు కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి లెటర్ ఇచ్చారు. అయినప్పటికీ వాళ్ళు అక్రమదారులు బేఫికర్గా బ్రహ్మాండంగా తిరుగుతున్న పరిస్థితి ఉంది. అడ్డుకున్న దళితులపైన అక్రమ కేసులు పెట్టి పోలీసులతోటి బెదిరింపు చర్యలకు పాల్పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రెండు గ్రామాలు నిన్న మా రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం సందర్శించి ఈరోజు వారి వాస్తవ పరిస్థితులను కూడా మన మంత్రి ఆర్డీఓ గారికి ఇవాళ మెమోరాండం ద్వారా వాస్తవ విషయాలు కూడా చెప్పడం జరిగింది. మరి ఆర్డీఓ గారు కూడా వారం రోజుల్లో మేము తప్పనిసరి సర్వేలు చేస్తాం, న్యాయ న్యాయాలు తేలుస్తామని చెప్పారు. వారంలో కనుక తేల్చకపోతే సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరి కమాన్పూర్ దళితులకు, ఇవాళ కాకరపల్లి దళితులకు తప్పనిసరి న్యాయం జరిగేంత వరకు కూడా న్యాయ పోరాటాన్ని కొనసాగిస్తామని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సందర్భంగా తెలియజేస్తూ.